విశ్వమాత భరతావని యశోగీతి వినిపించగా హిందు రాష్ట్ర సంఘటనకు నడుం కట్టి నడవరా, నడుం కట్టి నడవరా. విశ్వమాత భరతావని యశోగీతి వినిపించగా హిందు రాష్ట్ర సంఘటనకు నడుం కట్టి నడవరా, నడుం కట్టి నడవరా. రత్నగర్భ అన్నపూర్ణ మన దేశపు బిరుదులు గతకాలపు ఘనతలాయే నేడు చూస్తే వింతలాయే. రత్నగర్భ అన్నపూర్ణ మన దేశపు బిరుదులు గతకాలపు ఘనతలాయే నేడు చూస్తే వింతలాయే. కోట్ల కొలది సుతులున్నాం నీవు నేను బ్రతికున్నాం మన శక్తిని దారపోసి దరహాసం దర్శిద్దాం. విశ్వమాత భరతావని యశోగీతి వినిపించగా హిందు రాష్ట్ర సంఘటనకు నడుం కట్టి నడవరా, నడుం కట్టి నడవరా. ఇతిహాసపు పుటలు తెరిచి నీతి ఏమి నేర్వకున్నా గతకాలపు గౌరవాల గానమిచ్చు ఫలము సున్నా. ఇతిహాసపు పుటలు తెరిచి నీతి ఏమి నేర్వకున్నా గతకాలపు గౌరవాల గానమిచ్చు ఫలము సున్నా. భరతమాత సుతులెల్లరూ ప్రియ సోదరులని ఎరిగి ఆత్మీయత తోడ మనము ఐక్యముగా మెలుగుదాం. విశ్వమాత భరతావని యశోగీతి వినిపించగా హిందు రాష్ట్ర సంఘటనకు నడుం కట్టి నడవరా, నడుం కట్టి నడవరా. మంచి మాటలెన్నియున్న జాతికి బలమేమన్నా బలశాలుర మాటే గద తలదాల్చుట పుడమిలోన. మంచి మాటలెన్నియున్న జాతికి బలమేమన్నా బలశాలుర మాటే గద తలదాల్చుట పుడమిలోన. మనమంతా జతగూడి పటుశక్తిని నిర్మించి అవనికి శాంతిని తెద్దాం, అమ్మ పేరు నిల్పుదాం. విశ్వమాత భరతావని యశోగీతి వినిపించగా హిందు రాష్ట్ర సంఘటనకు నడుం కట్టి నడవరా, నడుం కట్టి నడవరా. విశ్వమాత భరతావని యశోగీతి వినిపించగా హిందు రాష్ట్ర సంఘటనకు నడుం కట్టి నడవరా, నడుం కట్టి నడవరా.